రూపాయల కోట్లతో ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఆ, దవాఖానా అనేది నిర్మించడం జరిగింది. కానీ మొన్న వచ్చినటువంటి మన ఇన్ఛార్జ్ మంత్రి శ్రీ జూపల్లి కృష్ణారావు గారు ఈ జిల్లాకు ఇన్ఛార్జ్ మంత్రిగా రావడం జరిగింది. మరి మొన్న ఆ బేలలో ఈ దవాఖానాను కూడా ఓపెనింగ్ చేస్తామని ఆర్భాటంగా అధికారులు, ఇటు ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఆ ఓపెనింగ్ చేస్తామని అనుకుంటే, కానీ ఆ రోజు ఇన్ఛార్జ్ మంత్రి అన్నటువంటి జూపల్లి కృష్ణారావు గారు ఆకస్మికంగా రావడం అనేది క్యాన్సిల్ అవ్వడం జరిగింది. మరి ఒక మంత్రి వస్తేనే ఈ ఆరోగ్య కేంద్రం స్టార్ట్ చేస్తారా? ఒక మంత్రి రాకపోతే ఆరోగ్య కేంద్రం అ- అట్లనే ఉంటుందా? మరి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం పేదల ప్రభుత్వం అంటున్నది. మరి పేదల కోసం ఆసుపత్రి నిర్మిస్తే మరి ఈ ఓపెనింగ్ చేయడానికి కూడా మీరు ఆ టైం లేదా? ఒక మంత్రి అంటే దేనికోసం? ప్రజలు దేనికోసం ఎన్నుకోబడతారు? ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రజలకు అన్ని సౌకర్యాలు కల్పించినటువంటి మంత్రులే మరి ఇలాంటి పోస్టు పైన అనేది చేయడం ఎంతవరకు సమంజసం? మరి ఇక్కడ ఉంటే బేల మండలంలో చాలా మంది గిరిజనులు ఉన్నారు, గిరిజన నేత పేదవాళ్ళు ఉన్నారు. మరి ఇక్కడ ప్రైవేట్ ఆసుపత్రులకు పోతే సుమారు ఐదు నుంచి వెయ్యి రూపాయలు ఒక జ్వరం వస్తే, దగ్గు నొప్పి వస్తే, నెత్తి నొప్పి వస్తే, ఏ రకంగా ఆరోగ్య సమస్యలు వస్తే ప్రైవేట్ దవాఖానాలో ఆ, ల- డబ్బులు పోతున్నాయి. కాబట్టి మేము జిల్లా అధికారులని, ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ ఇన్ఛార్జ్ కంది శ్రీనివాస్ రెడ్డి గారిని, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాన్ని మేము ఒకటే కోరుతున్నాం. బేల గ్రామ ప్రజల తరఫున వెంటనే మీరు ఆర్భాటాలకు వెళ్లకుండా ఏదైతే ఇప్పుడు నిర్మాణం ఉందో హాస్పిటల్ను మీరు ఒక స్థానిక ఎమ్మెల్యే పాయల్ శంకర్ ద్వారా కానివ్వండి, మీ యొక్క ఇన్ఛార్జ్ ఎవరైనా ఉండండి ప్రభుత్వం ద్వారా, వాళ్ళతో స్టార్ట్ చేపియాలని మేము వేడుకుంటున్నాము. ఎందుకంటే చాలా ఇబ్బంది అవుతున్నది. ప- అంటే ప- ప్రజలకు ఆరోగ్యం బాగా మంచిగా ఉండాలంటే ఆరోగ్య ఆ, సెంటర్ ఉండాలా. మరి ఈ సెంటర్ మంచి హాస్పిటల్ జరిగినప్పటికీ కూడా మీరు స్టార్ట్ చేయడానికి రెడీ లేదు. కాబట్టి జిల్లా అధికారులని, ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము ఒకటే కోరుతున్నాము, ఈ ఆసుపత్రిని వే- తొందరగా స్టార్ట్ చేయాలని మేము బేల గ్రామ ప్రజల తరఫున డిమాండ్ చేస్తున్నాం.